Hello everyone, welcome back to kitchen and rangoli. ఈరోజు వీడియోలో చికెన్ ఫ్రైడ్ రైస్ రెసిపీని చేసి చూపించబోతున్నాను. చికెన్ ఫ్రైడ్ రైస్ని స్ట్రీట్ స్టైల్లో లాగానే ఇంట్లో ఎటువంటి సాసులు, కలర్స్ యూజ్ చేయకుండా హెల్తీగా ఎలా చేసుకోవాలో చేసి చూపించబోతున్నా. ఇంకా లేట్ చేయకుండా రెసిపీ ప్రాసెస్ ఏంటనేది ఈ వీడియోలో చూసేయండి. దీనికి ముందుగా ఇక్కడ ఒక బౌల్ తీసుకుని దాంట్లో ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు బోన్లెస్ చికెన్ని శుభ్రంగా మూడు నాలుగు సార్లు వాష్ చేసుకుని తీసుకున్నది ఈ బౌల్లో వేసుకోండి. వేసుకొని దీంట్లోని ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు, ఒక టీ స్పూన్ వరకు కారం వేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ వేసుకోండి. మీ దగ్గర కార్న్ఫ్లోర్ లేకపోతే ఈ ప్లేస్లో మైదా అయినా వేసుకోవచ్చు. దీంట్లోనే ఒక వన్ ఫోర్త్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లిపాయ పేస్ట్, ఒక వన్ ఫోర్త్ టీ స్పూన్ వరకు మిరియాల పొడి వేసుకోండి. వేసుకుని మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ చికెన్కి బాగా పట్టేలాగా ఇలా బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకుని ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ముందుగా వేరొక బౌల్ తీసుకుని దాంట్లో ఒక రెండు ఎగ్స్ తీసుకుని ఈ ఎగ్స్ ఇలా ఈ బౌల్లో కొట్టి వేసుకోండి. వేసుకుని ఈ ఎగ్స్ని బాగా బీట్ చేసుకోండి. బీట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించి ఒక పెద్ద బాండీ పెట్టుకుని దాంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత దీంట్లో ఇప్పుడు ముందుగా మనం బీట్ చేసుకున్న ఎగ్ మిశ్రమాన్ని దీంట్లో వేసేసి కొంచెంసేపు ఫ్రై అవనివ్వండి. కొంచెంసేపు ఫ్రై అయిన తర్వాత ఈ ఎగ్ని ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా చేసుకుని ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ పాటు ఇది బాగా నీచు వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఈ స్క్రంబుల్ చేసిన ఎగ్ని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇప్పుడు ఇదే బాండీలో ఒక రెండు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత దీంట్లో ముందుగా మనం మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్న chicken మొత్తం వేసేసేయండి. వేసేసి ఈ chicken అనేది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు, క్రిస్పీగా అయ్యేంత వరకు దీన్ని ఫ్రై చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ పాటు దీన్ని ఫ్రై చేశారంటే ఇది మంచి కలర్లోకి వస్తుంది. ఇలా వచ్చేంత వరకు దీన్ని ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ మంచి కలర్లోకి, అదేవిధంగా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఈ chicken పీసెస్ని కూడా తీసేసి వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇదే నూనెలో ఒక మూడు వెల్లుల్లిపాయ రెబ్బలు తీసుకుని వాటిని ఇలా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకుని ఈ నూనెలో వేసేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లో ఇప్పుడు ఒక కప్పు క్యాబేజ్ తురుము వేసుకోండి. నేను ఇక్కడ రెడ్ క్యాబేజ్ యూజ్ చేశాను. మీరు కావాలంటే నార్మల్గా ఉండే క్యాబేజ్ అయినా యూజ్ చేయొచ్చు. దీంట్లోనే ఒక హాఫ్ కప్పు వరకు క్యాప్సికమ్, ఒక ఉల్లిపాయ సన్నని తరుగు, ఒక మూడు పచ్చిమిరపకాయలు ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. అలాగే ఒక క్యారెట్ ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకుని దీంట్లో మీకు కావాలంటే ఫ్రెంచ్ బీన్స్ పీసెస్, అదేవిధంగా స్ప్రింగ్ ఆనియన్స్ అలా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోనే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసేసుకుని ఈ వెజిటేబుల్స్ అన్నీ మరీ సాఫ్ట్గా అయ్యేంత వరకు కాకుండా ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ పాటు హై ఫ్లేమ్లో కొంచెం ఇలా టాస్ చేసుకున్న తర్వాత దీంట్లో ఇప్పుడు కుక్ చేసుకున్న రైస్ ఒక టూ కప్స్ వరకు వేసుకోండి. దీంట్లోనే స్క్రంబుల్ చేసిన ఎగ్, ముందుగా మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న chicken పీసెస్ కూడా వేసేసుకోండి. వేసుకుని ఇప్పుడు దీంట్లో రుచి సరిపడినంత ఉప్పు, అదేవిధంగా ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. ఒక వన్ ఫోర్ టీ స్పూన్ వరకు వేసుకుంటే సరిపోతుందండి పసుపు. దీంట్లోనే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు మిరియాల పొడి వేసుకోండి. వేసుకొని ఒకసారి మొత్తం కలిసేలాగా ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లోనే ఇప్పుడు ఒక టీ స్పూన్ వరకు చిల్లీ పౌడర్ కూడా వేసుకోండి. కారం పొడి అనేది మీ స్పైస్ లెవెల్ని బట్టి చూసి వేసుకోండి. వేసుకొని మొత్తం కలిసేలాగా ఇలా మిక్స్ చేసుకోండి. ఈ రైస్కి మనం వేసిన ఈ మసాలాలన్నీ బాగా పట్టేంత వరకు ఇలా మిక్స్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ పాటు దీన్ని ఇలా సాట్ చేసుకుంటూ కొంతసేపు ఇలా కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత ఇంకా స్టవ్ అనేది ఆఫ్ చేసేసి దీన్ని వేడి వేడిగా సర్వ్ చేశారంటే చికెన్ ఫ్రైడ్ రైస్ చాలా బాగుంటుంది. అంతేనండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మార్నింగ్ టైం లంచ్ బాక్సులకైనా లేదంటే ఎప్పుడైనా రైస్ మిగిలినా ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు. చూసారు కదా, చాలా ఈజీగా చికెన్ ఫ్రైడ్ రైస్ని ఎటువంటి సాస్లు కలర్స్ యూజ్ చేయకుండా చేసాము. మీరు కూడా ఇదే విధంగా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో.